ఐదు వందల రూపాయల నోటు తీసుకుంటున్నారా? ఎగాదిగా చూసి స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకపోతేనే తీసుకోండి, లేకుంటే అంతే సంగతులు.
పారా హుషార్, మీ జేబులో ఐదు వందల రూపాయల నోటుంటే అది అసలుదో నకిలీదో తెలుసుకోండి. ఇది సర్కారు వారు చేస్తున్న హెచ్చరిక. దొంగ నోట్ల గురించి ఏకంగా ఢిల్లీ నుంచే వార్నింగ్ బెల్ మోగింది. ఈ డూప్లికేట్ ఐదు వందల రూపాయల నోట్లు చూడ్డానికి ఒరిజినల్ నోట్లలాగే ఉంటాయి. కానీ ఇవి దొంగ నోట్లు. కరెన్సీ నోట్ల మీద రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అని ఉంటుంది. అయితే ఆర్ఈఎస్ఈఆర్వీఈ అనే స్పెల్లింగ్ లో ఈ బదులు ఏ పెట్టారు ఫేక్ గాళ్లు. ఈ చిన్న తప్పు గుర్తించాలంటే ఆ నోటును క్షుణ్ణంగా పరీక్షించాల్సి ఉంటుంది. ఇలాంటి నకిలీ నోట్లు అత్యంత ప్రమాదకరమని కేంద్ర హోంశాఖ వెల్లడించింది. వీటి విషయంలో ఆర్థిక సంస్థలు, బ్యాంకులు, ఏజెన్సీలను కూడా అప్రమత్తం చేసినట్లు అధికారులు చెబుతున్నారు. అత్యాధునిక టెక్నాలజీ వాడి తయారు చేసిన ఈ ఐదు వందల రూపాయల దొంగ నోట్లు చలామణిలోకొచ్చినట్లు కేంద్ర హోంశాఖ హెచ్చరికలు జారీ చేసింది. ప్రజలు వీటి విషయంలో అప్రమత్తంగా ఉండాలని పేర్కొంది. ఈ సమాచారాన్ని డిఆర్ఐ, ఎఫ్ఐయు, సిబిఐ, ఎన్ఐఏ, సెబీతో కూడా పంచుకుంది. ఈ దొంగ నోట్ల ప్రింటింగ్ నాణ్యత చాలా వరకు అసలు నోట్లలాగే ఉన్నట్టు వెల్లడించింది.